Hello everyone, welcome back to our channel. ఎప్పట్లాగే మరో మంచి వీడియోతో ఈరోజు కూడా మేము ముందుకు వచ్చేసాను అనమాట. ఈరోజు అయితే నేను మీకు ఒక స్పెషల్ రంగోలీ అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అండ్ ఈ స్పెషల్ రంగోలీ కూడా అది నా ఓన్ థాట్తో నేనైతే క్రియేట్ చేసుకున్నాను. సో నా థాట్తో ఈ రంగోలీ నాకు చాలా యూనిక్గా చాలా బాగా అనిపించింది. సో మీ అందరితో కూడా ఈ థాట్ ఎలా వచ్చింది అని షేర్ చేసుకుందామని ఒక ఉద్దేశంతో అయితే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ రంగోలీకి ఎప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇవ్వను, ఏదైనా నాకు ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలనిపిస్తే తప్ప. ఈ వీడియోలో కూడా అలాగే నాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వాయిస్ ఓవర్ అయితే స్టార్ట్ చేశాను. ఈ రంగోలీ వేసే ముందు నాకైతే ఎలా ఈ థాట్ వచ్చింది అనే విషయాన్ని అయితే షేర్ చేసుకుందామని చెప్పాను కదా. నేను మనకైతే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది శ్రీ రంగోలీ అని, ఎవరికైనా తెలియకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి విజిట్ చేయండి. నేనైతే చాలా రంగోలీ వీడియోస్ అయితే అందులో పెడుతూ ఉంటాను. అండ్ కొన్ని ఇయర్స్ బ్యాక్ అయితే నేను ఒక న్యూ ఇయర్కి అండ్ అలాగే ఇంకా పాతకాలంలో శివుడి ముగ్గు అలా అన్నీ వేసాను అనమాట, శివరాత్రి స్పెషల్ రంగోలీ అని చెప్పి. అందులో వేసేటప్పుడు సేమ్ కైండ్ ఆఫ్ లోటస్తో అది రంగోలీ అయితే వేశాను. సో ఆ రెండు కూడా నేను వీడియోస్ అబ్జర్వ్ చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళ 2 వీడియోస్కి అయితే మన పేజ్లో అన్నిటికన్నా ఎక్కువ వ్యూస్ వచ్చాయి. ఒక వీడియోకేమో 6M+ views, ఇంకో వీడియోకేమో 13M+ views. So ఎందుకు వ్యూస్ వచ్చాయి అని చెప్పి నాకే ఒకసారి డౌట్ వచ్చి రీవిజిట్ చేసి చూసేటప్పటికి అందులో వచ్చే లోటస్ ఎంత పర్ఫెక్ట్ అంటే అంత పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ లాస్ట్ అవుట్పుట్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో అది చూసిన వెంటనే నాకు సాటర్డే స్పెషల్ కూడా ఏదో ఒక రంగోలీ క్రియేట్ చేయాలి అని చెప్పి వెంటనే నేనైతే పెన్ను పేపర్ తీసుకొని ఇంకా ఆలోచించడం స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే నేను లోటస్, ఆ ముగ్గులో ఎలా అయితే లోటస్ వేసానో ఇన్ the same way అన్ని చుక్కలు పెట్టుకొని లోటస్ అయితే వేసాను. ఇంకా మనకి పైన ఉండే ఈ డాట్స్తో ఏం వేయొచ్చు అని ఆలోచించేటప్పుడు నాకైతే శంకు చక్ర నామాలు ఎందుకు వేయకూడదు, వేస్తే ఎంత బాగుంటుందో కదా అని అనిపించింది అనమాట. ఇంకా వెంటనే పెన్ను పేపర్ తీసుకొని ఒక రంగోలీ స్టెన్సిల్ ఉంటుంది మన దగ్గర, ఆ రంగోలీ స్టెన్సిల్లో ఉండే డిజైన్ని ఆర్ట్ని బాగా అబ్జర్వ్ చేసి ఇలా ఒక డాట్స్తో ఎలా వేయొచ్చు అని చెప్పి ఫస్ట్ అయితే పేపర్ మీద ట్రై చేశాను. పేపర్ మీద అయితే చాలా బాగా వచ్చింది, ఇంకా డీటెయిలింగ్ అయితే ఇంకా సూపర్బ్ వచ్చింది. బట్ చాక్ పీస్తో వేసేటప్పుడు అది అంత డీటెయిలింగ్ అయితే ఇవ్వలేకపోయాను అనిపించింది. బట్ ఓవరాల్గా అయితే మాత్రం చాలా చాలా సూపర్ అనిపించింది. సో ఈ విషయాన్ని అయితే నాకు అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. ఈ రంగోలీ మీకు ఎలా అనిపించింది, పూజ రూమ్లో వేసుకోవడానికి చాలామంది ఇష్టపడతారని చెప్పి మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. మీకు ఇది నచ్చితే లైక్ చేసి కమెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.